గోదావరిఖనిలో రేణుక ఎల్లమ్మ దేవాలయ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఏప్రిల్ రెండు, మూడు, నాలుగు తేదీలలో ఘనంగా నిర్వహించనున్నట్లు గౌడ సంఘం నాయకులు తెలిపారు. సోమవారం ఉదయం స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గౌడ సంఘం నాయకులు మేరుగు హనుమంతగౌడ్, బాలసాని స్వామి గౌడ్ మాట్లాడుతూ పారిశ్రామిక ప్రాంత గౌడ కులస్తుల చిరకాల వాంఛ అయిన రేణుక ఎల్లమ్మ దేవాలయ నిర్మాణం పూర్తయినట్లు చెప్పారు. ఈ నేపథ్యంలో ఏప్రిల్ రెండు, మూడు, నాలుగు తేదీలలో ఆలయ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాన్ని చేపట్టి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో బోనాల ఉత్సవాలను నిర్వహించనున్నట్లు తెలిపారు. గౌడ కులస్తుల కుల దైవమే కాకుండా గ్రామ దేవతగా అన్ని వర్గాల ప్రజల నుండి పూజలు అందుకుంటున్న రేణుక ఎల్లమ్మ ఆలయ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవానికి కులాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రజలు భారీ సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు. ప్రాణ ప్రతిష్ఠ అనంతరం ఆలయానికి ప్రత్యేక పూజలు కూడా నియమించనున్నట్లు ప్రకటించారు.
అని పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి గౌడ సోదరులకు మరియు పత్రికా పత్రికేయులకు రేణుకా ఎల్లమ్మ గుడి పూర్తయింది. రెండు, మూడు, నాలుగు తారీఖులలో ప్రాణప్రతిష్ఠ ముహూర్తం నిర్ణయించడం జరిగింది. అట్లనే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖులలో రేణుకాదేవి కళ్యాణము, బోనాలు. దీనికి కొన్ని పెద్ద ఎత్తున చేసినాం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి గౌడ సోదరులు ఇండ్లు బాగా ఉన్నాయి, బాగా మంది సంఖ్య ఉన్నాం కాబట్టి మేము దానికి తగ్గట్టుగానే పెద్ద ఎత్తున గుడిని దాన్ని ప్రారంభం చేసినాం. అట్లనే రేణుకా ఎల్లమ్మ తల్లి ప్రతి ఇంటికి అన్ని కులాల వాళ్ళు అందరూ కూడా ఎల్ల ఎల్లమ్మ పండుగ చేసుకుంటుంటారు. కారణం ఏంటంటే మా కులదైవం అయినప్పటికీ ఇది గ్రామదేవత, గ్రామంలో ప్రతి ఒక్కరూ చేసుకుంటారు. మేము దీన్ని నిర్మాణం చేసి అందరూ ప్రజలందరూ సుఖంగా ఉండాలని చెప్పి నా అమ్మవారి యొక్క శక్తి శక్తి పెరగడానికి కొరకు మనకు అందరినీ గ్రామంలో ఉన్నటువంటి పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి అందరి అందరి ప్రజలందరినీ చల్లగా చూడటానికి కొరకు ఆమె యొక్క పవర్ పెరగడానికి కోసం అధిక సంఖ్యలో పాల్గొని ప్రాణ ప్రతిష్టకు అందరూ దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అట్లనే ఎమ్మెల్యే గారు, మంత్రి మంత్రులు కూడా పొన్నం ప్రభాకరు, శ్రీధర్ బాబు, ఎంపీ గారు, అట్లనే బండి సంజయ్ గారు అందరినీ ప్రయత్నం చేస్తున్నాం, రావడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాం. అలా ఇంకా డేట్లు నిర్ణయం చేయలేదు.
మేము ఈ ప్రాణ ప్రతిష్ఠ అయిన తర్వాత ఈ కులదేవతను గ్రామానికి ఉన్నటువంటి ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని మేము ఒక ఆడ అయ్యగారిని కూడా పర్మనెంట్గా పూజారిని పర్మనెంట్గా అయ్యగారిని నిర్ణయం చేస్తున్నాం. అట్లే మేము అందరం సమైక్యంగా మన ప్రజలందరం మేము మేము సమైక్యంగా ఉంటూ ప్రజలందరినీ సమైక్యపరుస్తూ అందరినీ అమ్మ ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమం కార్యక్రమం పూర్తి చేస్తున్నాం.
ఈరోజు గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో కార్మిక క్షేత్రమైన ఈ ఖనిలో మా తండ్రులు నుండి ఒక ఎల్లమ్మ తల్లి గుడి కట్టాలని అప్పటి నుంచి కూడా ఎల్లగౌడు కాంట్రాక్టర్ అంటే ఇక్కడ ముస్తదారు ఉన్న జమానా నుంచి కూడా అందరి చేసుకోవాలనే కోరిక ఉండే ఆ కళ ఈరోజు నెరవేరింది. కాబట్టి గోదావరిఖని ప్రా పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కులాలక కులాలకు అతీతంగా అన్ని పార్టీల వారు కూడా రెండు మూడు నాలుగు అమ్మవారి ప్రాణప్రతిష్ఠ ఉంటుంది. కాబట్టి ఈ మహత్తరమైన కార్యక్రమానికి అందరూ హాజరై అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని మా సంఘం తరఫున అందరినీ కూడా సవినయంగా వేడుకుంటున్నాము. అదే కాకుండా ఎల్లమ్మ బోనాలు కూడా ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు అంటే పోచమ్మ బోనాలు ఉంటాయి, అందులో ఎల్లమ్మ బోనాలు ఉంటాయి రెండు రోజులు. కాబట్టి దీని తదనంతరం ఏప్రిల్ ఇరవై నుంచి ఇరవై మూడు వరకు ఆ కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఏప్రిల్ రెండు నుంచి మూడు తారీఖు వరకు ప్రాణప్రతిష్ఠ ఉంటుంది. పార్టీలకు అతీతంగా మరియు అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు కూడా అందరూ గ్రామ దేవత ఎల్లమ్మ తల్లి, మా కులదైవం గౌడ కుల బాంధవులందరి కులదైవమైన ఎల్లమ్మ తల్లి కార్యక్రమానికి అందరూ వచ్చి ఆశీ ఆశీర్వాదం తీసుకోవాలి. అమ్మవారి కళ నెలవేరుతుంది. ఇక్కడ కార్మికులు చాలామంది ఎప్పటి నుండో ఎల్లమ్మ తల్లి గుడి కట్టాలనేది ఈరోజు నెరవేర్చిండ్రు. గోదావరిఖని గీతా పారిశ్రామిక సహకార సంఘం ఆధ్వర్యంలో నిర్మాణం అయితే ఇప్పటికి పూర్తి అయిపోయింది. అందరి గ్రామ దేవత కాబట్టి కులదైవమైన ఎల్లమ్మ తల్లిని అందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడానికి మా కుల పెద్దలు ఒక అయ్యగారిని కూడా మాట్లాడడం జరిగింది. అయ్యగారు కూడా మా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అయ్యగారు ఉంటారు. కాబట్టి అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం. రెండు, మూడు, నాలుగు తేదీలలో కూడా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ పారిశ్రామిక పారిశ్రామిక ప్రాంతంలోని భక్తులందరూ హాజరై అమ్మవారి ప్రాణప్రతిష్టను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
ఇంకా ఈ మీడియా సమావేశంలో గౌడ సంఘం నాయకులు కోట రవి గౌడ్, వంగ శ్రీనివాస్ గౌడ్, మొక్క రాజయ్య గౌడ్, అరెల్లి పోషం, తోడేటి శంకర్ గౌడ్, మండ రమేష్ గౌడ్, జనగామ శ్రీనివాస్ గౌడ్, బెందె నాగభూషణం గౌడ్, మూల అశోక్ గౌడ్, శ్రీధర్ గౌడ్, కోడూరి రవి గౌడ్, సంతోష్ గౌడ్, పొన్నం అంజన్న గౌడ్ తదితరులు పాల్గొన్నారు.